రాత్రి ఒక పగలు అండమాను చెట్టు కింద,
ఒక రాత్రి ఒక పగలో అండమాను చెట్టు కింద,
ఒంటింటి బతుకాయే ఓ చందా మామయ్య,
ఒంటింటి బతుకాయే ఓ చందా మామయ్య,
ఒంటింటి బతుకాయే ఓ చందా మామయ్య.
ఒంటింటి బతుకాయే ఓ చందా మామయ్య.
హై జో జో లాలి ఆ లాలి జో లాలి,
జో జో లాలి లాలి జో లాలి,
హై జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలి జో లాలి.
హై పిన తండ్రి లక్ష్మణుడు ప్రతిదినము మిముదలుతూ,
పిన తండ్రి లక్ష్మణుడు ప్రతిదినము నిన్ను దలచు,
పిన తండ్రి లక్ష్మణుడు ప్రతిదినము మిముదలుతూ,
పిన తండ్రి లక్ష్మణుడు ప్రతిదినము నిన్ను దలచు.
మీ తండ్రి రాములకు మీరుండేది తెలియదురా,
మీ తండ్రి రాములకు మీరుండే తెలియదురా,
హై మీ తండ్రి రాములకు మీరుండేది తెలియదురా.
మీ తండ్రి రాములకు మీరుండేది తెలియదురా.
జో జో లాలి ఆ లాలి జో లాలి,
జో జో లాలి
జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలి జో లాలి.
నెత్తిన నిలవంక నామమురా,
నెత్తిన కిరీటం నిలవంక నామమురా,
నెత్తిన కిరీటం నిలవంక నామమురా.
నెత్తిన కిరీటం నిలవంక నామమురా.
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఏడవకురా,
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఏడవకురా,
హై పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఏడవకురా.
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి
జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలి జో లాలి.
పండ మంచము లేదు పనవు అలలేదు.
పండ మంచము లేదో పెండమయ్యలేదు.
పండ మంచము లేదు పనవు అలలేదు.
పండ మంచము ఊపులవాయలేదు.
జోలాలు పాడుటకు నాదులు లేరయ్యా.
జోలాలో పాడుటకు నాదులో లేరయ్యా.
హై జోలాలు పాడుటకు నాదులు లేరయ్యా.
జోలాలో పాడుటకు నాదులో లేరయ్యా.
జో జో లాలి ఆ లాలి జో లాలి. హై
జో జో లాలి ఆలాలి జో లాలి.
ఉండేది కారడవినే పండేదే చిక్కడవి.
ఉండేదే కారడవేనే పండేదే చిక్కడవే.
ఉండేది కారడవినే పండేది చిక్కడవి.
ఉండేదే కారడవినే పండేదే చిక్కడవే.
అడవులా పాలైతి ఓ అన్నా ఎడవకురా.
అడవులా పాలైతి ఓజన్నా ఎడవకురా.
హై అడవులా పాలైతి ఓ అన్నా ఎడవకురా.
అడవులో
జో జో లాలి ఆ లాలి జో లాలి. జో జో లాలి ఆ లాలి జో లాలి. అన్నా ఏడవకురా లవ్వన్నా ఏడవకురా. అన్నా ఏడవకురా లవన్నా ఏడవకురా. రామయ్య రామ భద్రాద్రి రామ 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 హరే
రామ రామ హరే రామ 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 మేలవయ్యా హరే పాండురంగ విఠల కరుణాంగ విఠల.
రామ. హరే పాండురంగ విఠల కరుణారంగ విఠల.
హరే పాండురంగ విఠల కరుణాంగ రంగ విఠల.
హరే పాండురంగ విఠల కరుణారంగ విఠల.
జై జై విఠలే జై గురు విఠలే.
జై జై విఠలే జై గురు విఠలే.
జై విఠలే జై
జై జై విఠలే, జై గురు విఠలే.
పాండురంగనామంబు భక్తులకు మోక్షంబు.
పాండురంగ
భక్తులకు మోక్షంబు. పాండురంగనామంబు భక్తులకు మోక్షంబు.
పాండురంగ నామంబు భక్తులకు మోక్షంబు.
శ్రీధరయ పర దశరథ నందన రామ
రామ హరి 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 రంగ హరి హరి రంగ హరి. జై బోలో గణేష్ మహారాజ్ की
జై. బుర్జ గణపయ్య కే, విఘ్నేశ్వర స్వామి కే, ఏకదంత భగవాన్ కే, మట్టి వినాయకునికి.
జై. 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 జై బోలో గణేష్ మహారాజ్ की తిరుపతి తిరుగగ తీరిక లేదు, తిరుపతి తిరుగగ తీరిక లేదు,
జై. తిరుపతి తిరగక తీరకలేదు, తిరుపతి తిరగక తీరకలేదు.
తీరిక లేదు. తిరుపతి.
ఆ.
బాయ్ బాయ్.
కాలే.
అయిపోతుంది బాయ్.
చెప్పు. గత 7 సంవత్సరాలుగా మట్టి వినాయకుడు.
గత 7 సంవత్సరాలుగా మట్టి వినాయకుడిని పూజిస్తున్నాం.
పర్యావరణాన్ని
పర్యావరణాన్ని కాపాడదాం. ఫ్రెండ్స్ ఫరెవర్ యూత్ రియలిజం
రియలిజం ఆధ్వర్యంలో
ఆధ్వర్యంలో ఎల్లమ్మ రంగాపూర్ గ్రామంలో బస్టాండ్ పక్కన
గ్రామంలో గత
గత 7 సంవత్సరాల నుంచి మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది.
ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. దేశభక్తితో
దేశభక్తితో
పాటు
పాటు దైవభక్తి కూడా
దైవభక్తి కూడా అందరికీ ఎంతగానో అవసరం.
అందరికీ ఎంతగానో అవసరం.
అందుకే అందరూ మట్టి గణపతిని పూజించి
అందుకే అందరం మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
పర్యావరణం. జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా వినాయకుడిని మట్టి గణేష్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచిగుండా.
ఏడోసారి ఏడోసారి
తీసుకోపోరాదు బండి.
7 ఇయర్స్, 7 ఇయర్ మట్టి గణేష్ 7 ఇయర్స్ నుంచి, ఫస్ట్ నుంచి 7 ఇయర్స్ వరకు ప్రతి గణపతి మట్టి గణపతినే పెట్టి పూజిస్తున్నాం friends.
ఇది తీసుకోపోరా. ఇది తీసుకోపోయి
Only friends forever youth realism Yellamma Rangapur bus స్టాండ్లో.
ఏడోసారి 7 ఫీట్లు
ఏడవసారి 7 ఫీట్లు
పొద్దుగాల వచ్చి బండి
మట్టి వినాయకుడు.
only మట్టి గణపతి.
చిన్న బండి తీసుకో.
ఏడు ఫీట్లు 7 కిలోలు
చెప్పు. 7 కిలోలు.
ఏడవసారి.
ఏడవసారి 7 ఫీట్ల గణేష్, 7 కిలోల లడ్లు
పెట్టడం జరిగింది.
పెట్టడం జరిగింది.
మా వినాయకుడు ఎట్లా ఉంది ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, మా వినాయకుడు ఎట్లుంది ఫ్రెండ్స్? లైక్ చేయండి, కామెంట్, షేర్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కే
జై.
జై.
అనుకోబే లేక లేక వచ్చే.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణపు గణేశ శరణాలయ్యా.
శరణు గణేశ బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణపు గణేశ శరణాలయ్యా.
శరణు గణేశ ముజ్జగాల నేలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముద్యగాలు ఏలే తండ్రి మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జై బోలో గణేష్ మహారాజ్ కే, బొజ్జ గణపయ్య కే, విఘ్నేశ్వర స్వామి కే, కాణిపాక వరసిద్ధి వినాయకుడికి
జై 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 జై.
మట్టి వినాయకుడికి,
జై.
అను అను ఇప్పుడు
మట్టి వినాయకుడికి,
జై.
అలా
మట్టి వినాయకుడికి.
జై.
గణేష్ మహారాజ్
మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం, అందరినీ కాపాడదాం.
అందరు మట్టికి నాకు పెట్టాలని
అందరు మట్టి వినాయకుడు పెట్టాలి.
కలర్ వినాయకుడు పెట్టద్దు.
కలర్ వినాయకుడు పెట్టడు.
గణేష్ మహారాజ్ కే
జై గణపతికి, విఘ్నేశ్వర స్వామికి,
జై. జై.
విఘ్నేశ్వర స్వామి.